నెల్లూరు రూరల్ మండలం కలివెలపాలెంలో శ్రేయ రియల్ ఎస్టేట్ ఆధ్వర్యంలో అంజ‌నీ న్యూసిటీ బ్రోచ‌ర్ ప్రారంభోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి సినీ నటి ప్రియా హెగ్డే ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ శ్రేయ రియల్ ఎస్టేట్ నెల్లూరు జిల్లాలోనే కాక దేశ నలుమూలలో విస్తరించాలని అన్నారు. శ్రేయ అధినేత బాబు ఆగస్ట్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరి సొంత ఇంటి కల నెరవేర్చడమే శ్రేయ లక్ష్యమని చెప్పారు. ఈ కార్యక్రమంలో శ్రేయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
First of all, thank you so much for having me here. చాలా బాగా అనిపిస్తుంది. సో ఆల్మోస్ట్ శ్రేయ వాళ్ళది ఆల్మోస్ట్ అన్ని ప్రోడక్ట్ లాంచ్కి నేను వస్తూ ఉంటాను. అండ్ this is కొంచెం స్పెషల్గా ఉంది, చాలా డెవలప్డ్గా ఉంది, ఆల్రెడీ సిటీకి చాలా దగ్గరలో ఉంది. సో యా, ఇంకా శ్రేయ గురించి చెప్పాలంటే it's number one real estate company, మీ అందరికీ తెలుసు. సో నెల్లూరులో అయితే అసలు ఎవరిని అడిగితే కూడా శ్రేయ గురించి చెప్పేస్తారు. అండ్ నెల్లూరు కాకుండా తిరుపతి, తడో, ఇంకా స్లోలీ హైదరాబాద్లో కూడా ఆల్రెడీ ఉన్నారు, స్లోలీ బెంగళూరు కూడా రాబోతున్నారు. So I'm wishing everyone all the best. And site అయితే చాలా బాగుంది, తొందరగా తీసుకోండి. అండ్ యా, స్వంత నెలని, స్వంత ఇల్లుని, మీరు ఓన్ చేసుకున్న కళని నిజం చేసుకోండి. Thank you.
జనరల్గా ఏంటంటే every Indian deserves a property అని భారతదేశంలో ప్రతి ఒక్క భారతీయుడికి సొంత స్థలం ఉండాలనేది ఒక నినాదం భారతదేశంలో. కానీ ఆ రోజు నుంచి ఈ రోజు కూడా నెరవేరని పరిస్థితి ఉంది. కారణం ఏంటంటే కేవలము ఎక్కువ రేట్లు ఉండడం వల్ల కొంతమంది కొనుగోలు శక్తి ఉంది. సో ఇప్పుడు మేము దాన్ని గ్రహించి సామాన్యులు కూడా అతి సామాన్యులు కొనుక్కోగలిగేదానికి కేవలం 6 లక్షలు 7 లక్షల రూపాయలు కూడా ప్లాట్ ఇచ్చేందుకోసం ప్రయత్నం చేస్తూ ఆయా ప్రాంతాల్లో ఒక మంచి అద్భుతమైనటువంటి గవర్నమెంట్ నామ్స్ ప్రకారం డెవలప్ చేస్తూ ఒక తక్కువ ధరలో ప్లాట్ ఇస్తూ దానికి కూడా లోన్ ఇస్తూ సో అతి సామాన్యుడి యొక్క సొంత ఇంటి కల నిర్మాణం ఏదైతే ఉందో దాన్ని సాకారం చేయడం కోసంగా మాతో ఉన్నటువంటి ఒక 10,000 మంది టీం ఏదైతే ఉన్నామో నిరంతరం పనిచేస్తూ అనేక ప్రాంతాల్లో ఈ విధంగా స్థిరాస్తి పరులుగా చేస్తూ ప్రయాణం చేస్తున్నాము. సో దానికి అందరూ సహకరిస్తున్నారు. అందరికీ కొనుక్కున్న ప్లాట్స్ అన్ని కూడా 1 year 2 years లోపల 2 రెట్లు 3 రెట్లు పెరిగి అప్రిషియేట్ వస్తుంది. సో కొన్ని ప్రాంతాల్లో ఇల్లు కూడా కట్టుకునే పరిస్థితి కాబట్టి సో ఈ యొక్క మంచి అవకాశం అందరికీ ఇవ్వాలనే ఉద్దేశంతో అందరూ ఎవరైతే భారతదేశంలో ప్రతి పౌరుడు కూడా సొంత స్థలం ఉండాలా, సొంత ఇంటి స్థలం ఉండాలని ఒక ధ్యేయంతో పనిచేస్తున్నారు.